డాక్టర్ గారు, మా వాడికి ఇంత తక్కువ కాలంలో నయం చేసినందుకు మీకు నా thanks.
ఏం తొందర లేదు డాక్టర్ గారు, మా వాడిని కొన్ని రోజులు ఇక్కడే బాగా చెక్ చేసి తర్వాత పంపించండి. ఎందుకంటే ఇప్పుడే ఊళ్ళో అమ్మాయిలు హాయిగా తిరుగుతున్నారు.
నార్మల్.
వెళ్ళొస్తాను డాక్టర్.
హాస్పిటల్ నుంచి పెడుతూ మళ్ళీ వస్తాను అని అనకూడదు. ఎందుకంటే నీ బాడీలోని పార్ట్లన్నీ ఆల్రెడీ ఉండవలసిన చోట ఉండకుండా కళ్ళు లేని కబోది పక్షులా గాల్లో వేలాడుతున్నాయి. మళ్ళీ నువ్వు ఎవరితోటైనా గొడవపడి మళ్ళీ హాస్పిటల్కి వచ్చావే అనుకో, నేను చదువుకున్న చదువు మర్చిపోయి మళ్ళీ నీ బాడీలో ఉన్న పార్ట్లని ఏవి ఎక్కడ పెట్టుకుంటారో తెలియక కన్ఫ్యూజ్ అయిపోతాను. చూడు నాయనా, ఒకవేళ ముచ్చటపడి మళ్ళీ నువ్వు వచ్చేవే అనుకో, నీ ఫ్యామిలీ డాక్టర్ని పర్మనెంట్గా ఇక్కడే ఉంటాను, నీ ఫ్యామిలీ మంచం అక్కడే ఉంటుంది పర్మనెంట్గా. You are always welcome.
Doctor గారు, ఓ చిన్న రిక్వెస్ట్. ఏదో పార్ట్లు గిర్ట్లు అని మాట్లాడారే, మా తమ్ముడు కొన్ని పార్ట్లు మార్చి కుట్టడం అవసరం.
మీకు ఆ సందేహం ఏమీ అక్కర్లా, ఆల్రెడీ మార్చే కుట్టా.
అయ్యో పాపం, ఎవడో రక్తం కారిపోతుంది.
పాపం, ఏ లారీ కింద బస్సు కింద పడుంటాడు.
అపనా, ఒరే, ఎవడరా మనిషి? చావు బతుకుల్లో ఉన్నట్టున్నాడు.
ఎవరేటండి బాబు, మన చిన్న బాబు గారేనండి.
లింగరాజా, ఏమైందిరా వాడికి?
ఏమవడం ఏంటండి, ఎడా పెడా వాయించేశాడు.
ఎవడరా?
ఇంకెవడండి, పళ్ళ కొట్టాడే.
ఒకణ్ణి డిశ్చార్జ్ చేసి బయటికి తెచ్చేలోగా ఇంకోణ్ణి చావగొట్టి అడ్మిట్ చేయిస్తున్నాడా వాణ్ణి?
తొందరెందుకన్నయ్యా, మనిద్దరిని కూడా చెతక్కొట్టి చేర్పించాక అప్పుడు చూసుకోవచ్చు వాడి సంగతి.
రేయ్!